ఏమిటంటే ఇంకో విషయం,
హ్మ్.
ఖురాన్ ప్రకారంగా యేసు అనేవాడు
హ్మ్. హ్మ్.
ఒక ప్రవక్త మాత్రమే.
అంతే.
వాళ్ళు చాలా స్పష్టంగా చెప్పారు.
హ్మ్.
అందులో ఈ యేసుబాబు ఏం చెప్తాడంటే,
హ్మ్. హ్మ్.
నేను మా తల్లి మరియం ఇరువురము అల్లాకు దాసులం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరు చెప్పారు?
ఆయనే. కొత్త నిబంధనలో ఉంటది ఫస్ట్.
కా అది కాదు, నేను చెప్పేది ఖురాన్లో.
హ్మ్. ఆ! ఖురాన్‌లో.
ఖురాన్లో యేసు చెబుతాడు, నేను మా అమ్మ ఇద్దరం అల్లాకు దాసులం, మేమిద్దరం ముస్లింలం అని చెప్తాడు.
హ్మ్. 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 హ్మ్.
నీకు అర్థమవుతుందా?
ఆ! అర్థమైంది. ఖురాన్‌లో ఉంటదది. హ్మ్.
సో కాబట్టి ఎవడైతే నేను క్రిస్టియన్ అంటాడో, వాడు యేసునే దేవుడు అంటాడో, వాడు మీ వేదాల ప్రకారం కూడా యేసే దేవుడని సొల్లు చెప్తుంటారు.
హ్మ్. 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 హ్మ్.
వీడి పేరు వీళ్ళ అమ్మా నాన్న పేరు చెప్పుకోలేని బతుకులు వీళ్ళవే.
హ్మ్.
వీడికి వేదాల గురించి ఎందుకు, ఏదో ముడి దుడుచుకునే బైబిల్ ఒకటి పట్టుకొచ్చి. ఏ అందుకని నేనేమంటానంటే, ఖురాన్ ప్రకారంగా యేసుబాబు ఎవరో దీనికి ఆన్సర్ చెప్పండిరా.
హ్మ్. హ్మ్. హ్మ్.
మాకే పుట్టిన గొర్రెన్న.
హ్మ్.
తర్వాత తెలుసుగా మీకు మిగిలిన కథ తెర మీద చూడండి.
హ్మ్. హ్మ్.